అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా జ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, తక్షణం ఆదుకోండి, తుఫాన్ నష్టం 5,244 కోట్లు, కేంద్రానికి ప్రాథమిక నివేదిక. పూర్తి వివరాలు వచ్చాక నష్టం మరింత పెరుగుతుందని వెల్లడి. మొంథా ప్రభావిత ప్రాంతాల్లో పరిశీలనకు వెంటనే కేంద్ర బృందాలను పంపాలని వినతి. విధ్వంసం తీవ్రత తెలిపే ఫోటోలు రిపోర్టుకు జత. నేటి సాయంత్రానికల్లా ముంపు నుంచి రైతులకు ఊరట, పొలాల్లోని నీటి మళ్లింపునకు తక్షణ చర్యలు. ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో కృషి చేయాలి. అత్యుత్తమ పనితీరును కనబరిచిన 100 మందిని సన్మానించుకుందాం. సాయంపై ప్రధాని మోదీతో మాట్లాడతా సీఎం చంద్రబాబు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న తుఫాన్ వల్ల జరిగిన నష్టాన్ని గురించి నిన్న రివ్యూ చేస్తూ దాదాపు 5,240 కోట్లు నష్టం వచ్చినట్టు ప్రాథమిక అంచనా నివేదిక తయారు చేసి కేంద్రానికి పంపి తక్షణమే నిధులు విడుదల చేయండి, పూర్తి వివరాలు వచ్చాక నష్టం మరింత పెరుగుతుంది. మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలకి కేంద్ర బృందాలను వెంటనే పంపాలి. అదేవిధంగా ప్రజాప్రతినిధులందరూ కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి రైతులకు ధైర్యం చెప్పి జరిగిన నష్టాలను అంచనా వేయాలి. బాగా పనిచేసిన 100 మందిని సన్మానించుకుందాం అని రిపోర్ట్ పంపిస్తూ విధ్వంసం తెలిపే యొక్క తీవ్రతను చూపించేటటువంటి ఫోటోలు కూడా రిపోర్టుకు జత చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం వెంటనే దీని మీద స్పందించి నిధులు విడుదల చేయాలి మరియు కేంద్ర బృందాలను కూడా పంపించాలి. పూర్తి స్థాయి నివేదిక వచ్చేసరిగా నష్టం కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది అని చెబుతూ ప్రజాప్రతినిధుల్ని అలర్ట్ చేయడం జరిగింది. ఈ ఆదివారం అందరూ క్షేత్రస్థాయిలో పర్యటించి రైతులు ధైర్యం చెప్పి రైతుల పొలాల్లో ఉన్నటువంటి నీరుని కూడా తొలగించే కార్యక్రమానికి చర్యలు చేపట్టండి. ఈరోజు సాయంత్రానికల్లా రైతులకు ఊరట కలగాలి అని కూడా అధికారులు ఆదేశించడం జరిగింది. పార్టీ అండ లేకుండా నెగ్గగలరా? చాలామంది ఎమ్మెల్యేలు వ్యక్తిగత ఇమేజ్తో గెలిచామనుకుంటున్నారు. అలాంటి వాళ్ళు నిర్బంధంగా బయటకు వెళ్ళి పోటీ చేయొచ్చు. సీఎం సిద్ధాంతాలపై అవగాహన లేని వారికి టిక్కెట్లు ఇస్తే తిరువూరు లాంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఆ ఇద్దరిని క్రమశిక్షణ కమిటీ ముందుకు పిలవండి. విడివిడిగా ఎవరిని తీసుకొని నివేదిక నాకు ఇవ్వండి. లండన్ నుంచి వచ్చాక ఇద్దరితో మాట్లాడతా. విభేదాలు కొలికి రాకుంటే కఠిన చర్యలే. తిరువూరు పంచాయతీపై సీఎం సీరియస్. ఇక వారంలో ఒకరోజు కార్యాలయానికి వస్తా. లండన్ నుంచి రాగానే పార్టీ కమిటీలు వేస్తా. పార్టీ ఆఫీసులో 4 గంటలు నేతలతో సుదీర్ఘ చర్చ.
ఎట్టకేలకు నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కు రావడం జరిగింది. దాదాపు సుదీర్ఘంగా 4 గంటలు భేటీ అయిన తర్వాత కృష్ణా జిల్లాలో తిరువూరు నియోజకవర్గంలో జరిగే ఈ గొడవ గురించి దృష్టి సారించడం జరిగింది. కొన్ని క్రియాశీల వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. పార్టీ అండ లేకుండా ఎవరైనా నెగ్గగలరా? అలా సొంత ఇమేజ్తోనే గెలిచామని కానీ భావించినట్లయితే వాళ్ళు బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళి పోటీ చేయండి అని చంద్రబాబు నాయుడు ముఖ్యసూటిగా చెప్పడం జరిగింది. అంటే ఏదైనా సిద్ధాంతాలు లేని వ్యక్తులకు పార్టీ టిక్కెట్ కానీ ఇచ్చినట్లయితే తిరువూరు నియోజకవర్గం లాగానే తయారవుతుంది అని కొలకపూడి శ్రీనివాసరావు అక్కడ ఎమ్మెల్యేను మరియు విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిని ఉద్దేశించి మాట్లాడుతూ చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరినీ క్రమశిక్షణ కమిటీ ముందుకు పిలిచి వాళ్ళిద్దరి కాంచి నివేదికలు తీసుకోండి, అవి నాకు అందించండి, నేను లండన్ నుంచి వచ్చిన తర్వాత దాన్ని పరిశీలించి వాళ్ళిద్దరితో మాట్లాడతాను, వాళ్ళు కానీ దానికి రాకపోతే కఠినమైన చర్యలు కూడా తీసుకోవటం జరుగుతుంది అని చెబుతూ, నేను లండన్ నుంచి వచ్చిన తర్వాత వారానికి ఒకసారి ఖచ్చితంగా పార్టీ ఆఫీస్కి వస్తాను, నేను వచ్చిన తర్వాత మాట్లాడి కమిటీలు కూడా కంప్లీట్ చేద్దామని చెప్పి జిల్లా స్టేట్ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుతో చెప్పడం జరిగింది. పోలవరం నిర్వాసితులకు నేడు 1000 కోట్ల పరిహారం. దాదాపు ఇది మూడో పర్యాయం అనుకుంటా. పోలవరం నిర్వాసితులు మళ్ళీ ఒక 1000 కోట్ల పరిహారాన్ని వాళ్ళకి రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని వచ్చే 2-3 రోజుల్లో పూర్తిగా వాళ్ళ అకౌంట్లోకి పడేటటువంటి అవకాశం ఉంది. బస్ ప్రమాదంపై దుష్ప్రచారం, 27 మందిపై case. RA Shyamala, CV Reddy, Kandukuru Gopikrishna YCP social మీడియాపై నమోదు. బెల్ట్ షాపులో మద్యం తాగడం వల్లనే ప్రమాదం అంటూ తప్పుడు పోస్టులు. ప్రజలను తప్పుదారి పట్టించి అశాంతి సృష్టించాలనే దురుద్దేశంతో ఫిర్యాదు. అంటే మన కర్నూలులో జరిగినటువంటి బస్సు ప్రమాదం మీద వైసీపీ సోషల్ మీడియా ప్రజల్ని గందరగోళం చేసే దుష్ప్రచారం చేయడం జరిగింది. ఆ దుష్ప్రచారాన్ని ప్రచారం చేయటం వల్ల ప్రభుత్వం వాళ్ళ మీద కేసులు పెట్టింది 27 మందిపై. వాళ్ళలో Shyamala, CV Reddy, Kandukuru Gopikrishna YCP social మీడియాపై కూడా నమోదు చేయటం జరిగింది. దీని మీద మరి చర్యలు ఎలా ఉంటాయో చూడాలి. మేయర్ దంపతుల హత్య కేసులో 5గురికి ఉరిశిక్ష. చిత్తూరు కోర్టు సంచలన తీర్పు. మేనల్లుడే ప్రధాన హంతకుడు. ఆర్థికంగా అత్తామామ సహకరించడం లేదని ఛాంబర్లో కత్తులు పిస్టళ్లతో దాడి చేసే హత్య. మరో నలుగురితో కలిసి చింటూ నరమేధం. చిత్తూరు జిల్లాలో గత దాదాపు ఇంచుమించు 10 సంవత్సరాల క్రితం అనుకుంటా, మేయర్ దంపతులు, మేయరు వాళ్ళ భర్తని ఇద్దరినీ కూడా వాళ్ళ ఛాంబర్లోనే అంటే కార్పొరేషన్ ఛాంబర్లోనే హత్య చేయడం జరిగింది. ఈ హత్య అనేది వాళ్ళ మేనల్లుడు చింటూనే చేయించడం జరిగింది. కత్తులతో, పిస్టళ్లతో వాళ్ళ ఛాంబర్లోనే వాళ్ళని దారుణంగా హత్య చేయడం జరిగింది. సుదీర్ఘంగా దీని మీద విచారణ చేసిన తర్వాత కోర్టు వాళ్ళకి ఐదుగురికి కూడా, చింటూతో సహా మిగిలిన నలుగురికి ఉరిశిక్ష వేయటం జరిగింది. ఇది ఒక రకంగా న్యాయమైన తీర్పు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎన్టీఆర్ వైద్య సేవలు పునరుద్ధరణ, మంత్రి హామీతో ఆశా నిర్ణయం. 2700 కోట్లు బకాయిలకు వన్ టైం సెటిల్మెంట్ నెలాఖరులోగా చెల్లిస్తాం. ఎన్టీఆర్ వైద్య సేవలు పూర్తిగా ఆపేస్తామని చెప్పి నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా తీర్మానించడం, వాళ్ళు సమ్మెకి ఉద్రిక్తం కావటం జరిగింది. అంటే ఆపేస్తామని. కానీ ఇటీవల జరిగిన ఈ తుఫాను కారణాల వల్ల వాళ్ళు ఆ నిర్ణయాన్ని వాయిదా వేసుకోవడం జరిగింది. ఎట్టకేలకు ప్రభుత్వం వాళ్ళతో సంప్రదింపులు, చర్చలు ద్వారా వాళ్ళకి చెప్పి ఈ నెలాఖరులోపు 2700 కోట్ల రూపాయలు సెటిల్ చేస్తాము, మీరు ఇటువంటి నిర్ణయాన్ని తీసుకోవద్దని ప్రభుత్వం చెప్పిన తర్వాత వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకోవడం, ఆ ఆలోచన విరమించుకోవడం జరిగింది. ఈ నెలాఖరులోపు ఎన్టీఆర్ వైద్య సేవలో ఉన్నటువంటి పేమెంట్ బాకీలు మొత్తం పూర్తిగా కూడా ప్రభుత్వం చెల్లిస్తామని వాళ్ళకి హామీ ఇచ్చింది. లిక్కర్ స్కామ్ కేసులో 11 మంది ఆస్తులు జప్తు, సిట్కు ఏసీబీ కోర్టు అనుమతి. ఈ లిక్కర్ కేసులో మరొక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అతి వేగంగా దర్యాప్తు చేస్తున్నటువంటి సిట్కి ఏసీబీ కోర్టు దీంట్లో నిందితులుగా ఉన్నటువంటి 11 మంది యొక్క ఆస్తులను పూర్తిగా స్వాధీనం చేసుకోవడానికి ఏసీబీకి సిట్ కోర్టు అనేది అనుమతి ఇవ్వటం జరిగింది. అంటే వాళ్ళు చెన్నైలో కొన్ని కొన్ని ప్రాంతాలలో ఈ లిక్కర్ ద్వారా వచ్చిన డబ్బులతో అనేక ఆస్తులను కూడబెట్టుకోవటం జరిగింది. ఆ ఆస్తులన్నింటినీ కూడా ఇప్పుడు ఏసీబీ స్వాధీనం చేసుకోవటం సిట్టు స్వాధీనం చేసుకోవటం జరుగుతుంది. సిట్టుకు సహకరించాలని చెప్పి ఏసీబీ కోర్టు చెన్నై రిజిస్ట్రార్ జనరల్ను కూడా ఆదేశించడం జరిగింది. నీ సంగతి చూస్తా, నాకు డబ్బులు ఇచ్చావా, బయటకు వచ్చాక నాశనం చేస్తా, ఫిర్యాదుదారుపై కిలేడి అరుణ కోర్టు ప్రాంగణంలో చిందులు. నెల్లూరు కిలేడి డాన్ అరుణ అని నిన్న ఒక కేసులో విజయవాడ కోర్టులో హాజరుపరిచినప్పుడు ఈమె మీద కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి అంటే దాదాపు 24.5 లక్ష ఉద్యోగం ఇప్పిస్తానని తీసుకున్నది, అవి నాకు ఎగ్గొట్టిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇటీవల. ఆ కంప్లైంట్ ఇచ్చినటువంటి రమేష్ కూడా కోర్టు దగ్గర రావడంతో ఈ అరుణ రమేష్ను చూసి ఉద్రిక్తంగా ఆవేశంతో మాట్లాడి, నీ ఎంత చూస్తాను, నాకు ఎక్కడ డబ్బులు ఇచ్చావు, నేను నాశనం చేస్తానని చెప్పి మాట్లాడటం కూడా జరిగింది.
పోలీసులు దీన్ని వారిస్తూ ఆమెను కోర్టు లోపలికి తీసుకుపోవటం జరిగింది. అంటే ఏమో ఎంత ధైర్యం ఉంటే కోర్టులో శిక్ష అనుభవిస్తూ, అంటే రిమాండ్ ఖైదీగా ఉంటూ కూడా ఈ విధంగా మాట్లాడింది, ఇంత ధైర్యంగా మాట్లాడిందంటే వాళ్ళకి న్యాయం పట్ల, చట్టం పట్ల, పోలీసుల పట్ల వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి? వాళ్ళకి పోలీసులన్నా లెక్కలేదు, న్యాయం అన్నా లెక్కలేదు, చట్టం అన్నా లెక్కలేదు, శిక్ష అంటే అసలు భయమే లేదు. అంటే సమాజంలో ఈ విధంగా తయారయ్యారు. అందువల్లే ఈ కుంభకోణాలు మరీ మళ్ళీ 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 జరుగుతున్నాయి. ఎందుకంటే వాళ్ళకి ఇవన్నీ కామన్ అయిపోయింది. కోర్టులో శిక్షలు పడవని తెలుసు, న్యాయం జరగదని తెలుసు, ఏదో కొన్ని రోజులు కోర్టులో ఉంటాము, జైల్లో ఉంటాము, తర్వాత బెయిల్ మీద వస్తామనే ఇదిలో జరిగిపోతూ ఉంది. కాబట్టి దీని పట్ల ప్రభుత్వాలు కూడా శ్రద్ధ వహించి తప్పు చేసిన ఒక వ్యక్తికి కఠినంగా శిక్షించినట్లయితే ఈ తప్పులనేవి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉంటాయి. ఇటువంటి దారుణాలు కూడా ఎవరూ చేయకుండా ఉంటారు. మరి ఇది సమాజంలో ఈ యొక్క పరివర్తన ఎప్పుడు వస్తుందో చూడాలి. మరో 10 ఏళ్ల రక్షణ బంధం, భారత్ అమెరికా కీలక ఒప్పందం. స్వేచ్ఛాయుత ఇండో పసిఫిక్ ఈ ఒప్పందం కీలకం. స్వేచ్ఛాయుత ఇండో పసిఫిక్కి ఈ ఒప్పందం కీలకమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే 2 లక్షల మంది రైతులకు కష్టం, 3,75,000 ఎకరాల్లో పంటలకు దెబ్బ, ఆక్వా రంగానికి భారీ నష్టం, 514 కోట్లు ఇవ్వండి. 1430 గ్రామాలు, 58 పట్టణాలపై తుఫాన్ ప్రభావం, 187 మండలాల్లో భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు, 4794 కిలోమీటర్ల పొడవైన రహదారులు గుంతలమయం, మరమ్మతుల పునరుద్ధరణకు 2744 కోట్లు అవసరం, 18,20,000 మందిపై మంద పంజా. 5,000 మొత్తం కలిపి 17 రంగాలకు నష్టం. దీనిలో 5,240 కోట్లు సాయం చేయండి అని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రం నివేదిక ఇవ్వటం జరిగింది. మేయర్ దంపతుల హత్య కేసులో 5గురికి ఉరిశిక్ష. హత్యకు గురైన కటారి మోహన్ అనురాధ. దోషులు వెంకట చలపతి, జయప్రకాష్ రెడ్డి, మంజునాథ్, వెంకటేష్, చంద్రశేఖర్. 10 ఏళ్ల కిందట చిత్తూరులో జరిగిన సంఘటన ఇది. 13 జిల్లాల్లో ఆర్టీజీఎస్ కేంద్రాలు, పాలనకు సాంకేతికత జోడింపు డిసెంబర్ నాటికి పూర్తి చేయాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. తొందరపడి టికెట్లు ఇచ్చానేమో, యువత కదా అని ప్రోత్సహిస్తే రచ్చకెక్కి పురుగు తీస్తున్నారు. ఎమ్మెల్యే కొలకపూడి, ఎంపీ కేశినేని చిన్ని విభేదాలపై చంద్రబాబు తీవ్ర ఆగ్రహం. అంటే తొందరపడి టికెట్లు ఇచ్చానేమోనని చెప్పి ఆలోచనకి అధిపతి ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షుడు రావటం జరిగింది. నెట్వర్క్ ఆసుపత్రుల సమ్మె విరమణ. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.